జగదేవ్పూర్ గ్రామ అభివృద్ధి కోసం మీ ఆశీర్వాదం కోరుతూ అంటూ సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ నుండి కొంపల్లి కరుణాకర్ ఇంటింటా ప్రచారం గురువారం నిర్వహించారు. అనంతరం మాట్లాడుతూ గ్రామ ప్రజలే నాకు శ్రీరామ రక్షని, నా గ్రామ ప్రజల కోసం నిరంతరం కష్టపడుతూ ప్రజల కష్ట సుఖాలలో పాలు పంచుకుంటానని, ఆపదలో అండగా ఉంటానని అన్నారు. అలాగే అంతకుముందు గ్రామ సర్పంచ్ గాను పనిచేశానని, నా ఆధ్వర్యంలో డ్రైనేజీ, గ్రామ పంచాయతీ, బస్టాండ్ నిర్మాణాలు జరిగాయని, అలాగే ఇప్పుడు గ్రామంలో పెండింగ్లో ఉన్న పనులను పూర్తి చేస్తానని తెలిపారు. అలాగే మీ అమూల్యమైన ఓటు ఉంగరం గుర్తుకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో ఎండి అజిజీ, రాగుల రాజు, జహాంగీర్ గాల్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. నేను సర్పంచ్ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. మీ జగదేవ్పూర్ గ్రామానికి, మనకు జగదేవ్పూర్ గ్రామానికి అభివృద్ధి కొరకు మీ ఆశీర్వాదం కోరుతూ ప్రతి ఇంటింటికి డోర్ టు డోర్ తిరిగి మీ ఆశీర్వాదాలు కోరుతూ ఓటు అడుగుతున్నాను. ముందు ముందు ఇంతకు ముందు సర్పంచ్ చేసినప్పుడు ప్రతి గల్లీలో సీసీ రోడ్డు మరియు డ్రైనేజీ, ఇంటింటికి నల్లాలు, మన ఊర్లోని గ్రామ పంచాయతీ, బస్టాండు, బొడ్రాయి పండుగ ప్రతి ఒక్కటి మన ఆధ్వర్యంలో జరిగింది. గ్రామం అనేది డెవలప్మెంట్ మేము ఉన్నప్పుడు జరిగింది. ఇప్పుడు కూడా గ్రామానికి సంబంధించిన మిగతా సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, మిగతా ఏ పనులు పెండింగ్లో ఉన్న ప్రతి పని నేను చేసి మీకు అందుబాటులో, ఎప్పటికీ అందుబాటులో ఉంటానని చెప్తున్నాను. అందుగురించి మీ ఆశీర్వదించి మీరు ఓటేసి నన్ను గెలిపిస్తారని కోరుకుంటున్నాను.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, గౌను గుర్తుకే, గౌను గుర్తుకే.